మంత్రిగారు ప్రవేశపెట్టిన ఈ బీసీలో బీసీ బిల్లు విద్యలో ఉద్యోగంలో రాజకీయ ప్రాతినిధ్యంలో నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బిల్లు ప్రవేశపెట్టిన సమయంలో అనుమతిచ్చిన మీకు కృతజ్ఞతలు చేసుకుంటూ ఇంత గొప్ప అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది బీసీలు ఎదురు చూస్తున్న సమయంలో ఇంత గొప్ప అవకాశాన్ని నాకు అవకాశంగా మాట్లాడే అవకాశం కలిగించి నా కరీంనగర్ నియోజక ప్రజలతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఉన్న మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ బిల్ ఇది అటు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా బహుశా హౌజ్ ఉందని భావిస్తున్నాను చాలా ఇంపార్టెంట్ మీటింగ్ కాబట్టి బిల్లు కాబట్టి మేము ఏం మాట్లాడినా దీన్ని రాజకీయ కోణము చూడకుండా మేము బీసీ బిడ్డలమే మా జాతులందరుడంగా ఈరోజు చేస్తున్నారు ఎదురు చూస్తున్నారు ఏమైతుంది ఏం జరుగుతుందని ఈరోజు ఈ బిల్లును మేము స్వాగతిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం కానీ సంతోషపడతలేము సంతోషపడాలంటే ఇదే బిల్లు నిజంగానే మాకు నలభై రెండు శాతం ఇంప్లిమెంటేషన్ విద్యలో ఉద్యోగాలలో రాజకీయాలలో మాకు సుప్రీం ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యి చట్టసభల్లో ఇంప్లిమెంటేటప్పుడు నిజంగా అత్యంత సంతోషపడే వ్యక్తులలో నేను మా జాతర పక్షాలు అందరూ కూడా ఆ రోజు సంపూర్ణంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం మేము కోరుకున్నది అదే ఈరోజు బిల్లు ప్రవేశపెట్టారు ఈ ప్రవేశ పెట్టిన బిల్లు ఇంప్లిమెంట్ కావాలి ఇంప్లిమెంట్ అయ్యి ఈ చట్టసభలు వచ్చే చట్టసభలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని వచ్చే ఏ ఒక్క నోటిఫికేషన్లో కూడా ఈ నలభై రెండు శాతము విద్యా ఉద్యోగాలు కూడా ఇంప్లిమెంట్ కావాలని చెప్పేసి సంపూర్ణంగా కోరుకున్న వ్యక్తిగా ఒక బీసీ బిడ్డగా నేను చెప్పడం జరుగుతుంది అధ్యక్ష కోరుకుంటున్నాను కానీ అధ్యక్ష ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి గత చరిత్రలో చూస్తే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు కూడా ప్రయత్నించినాయి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఎన్నో రాష్ట్రాలు ప్రయత్నించినాయి కానీ అందులో చాలా వరకు కూడా అశాస్త్రీయంగా ఉండడం వల్ల ఉండగా ఫెయిల్ అయిపోయింది అధ్యక్ష కానీ ఒకే ఒక రాష్ట్రం తమిళనాడు రాష్ట్రంలో ఈరోజు అరవై తొమ్మిది శాతము వారు రిజర్వేషన్ను బీసీలకు కేటాయించలేదు అధ్యక్ష ఒకవైపు తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగిందో ఒకటి మాట్లాడుకుంటే మన మిగతా రాష్ట్రాలలో ఎందుకు కోట్లు కొట్టేసి తిప్పేసినాయని చెప్పి మాట్లాడుకుంటే ఈ రెండు రాష్ట్రాలను కంపేర్ చేసుకుంటే మనమేం చేయాలని ప్రక్రియ చేస్తే గిట్ట డెఫినెట్గా ఇలా సక్సెస్ అవుతామని చెప్పి మేము కోరుకుంటున్నాం ఈరోజు మేము అదే కోరుకుంటున్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి మీద చాలా బాధ్యత ఉన్నది దీన్ని ఇంప్లిమెంట్ చేసేట్లు బాధ్యతలో చాలా బాధ్యత ఉన్నది ఎందుకంటే ఆ రోజు తమిళనాడు ముఖ్యమంత్రి గారు ఎలా బాధ్యత వహించున్నారో ఈ సారుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇది బాధ్యత వహించాలే తీసుకెళ్ ఈ యొక్క బిల్లును పాస్ చేయించుకోవాలి అక్కడ రాజ్య అక్కడ రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ బీజేపీ పార్టీతో ఒప్పించి ఈ బిల్లు చేసే బాధ్యత ఈ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విన్నది అధ్యక్ష ఒక్కసారి ఆలోచిస్తాం చరిత్రలో ఓదు కానీ ఎక్కడ లోపం జరిగింది అధ్యక్ష ఈరోజు ఒక్కటి ఎగ్జాంపుల్ తీసుకుందాం తమిళనాడులో ఇంతవరకు కూడా బిల్లు పాస్ అయింది కేవలము బీసీ కమిషన్ ద్వారా మాత్రమే ఆ రికార్డ్ ఆన్ టైలింగ్ తమిళనాడులో మొదటిసారిగా బీసీ కమిషన్ ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నవంబర్ పదమూడులో నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక బీసీ కమిషన్ వేశారు అది సత్యనాథ్ కమిటీ ఆ సత్యనాథ్ సత్యనాథన్ కమిటీకి క్లియర్గా గవర్నమెంట్ ఏంటంటే ఇచ్చిందంటే కులాలపరంగా సర్వే చేయండి శాస్త్రీయంగా చేయండి మేమెంతో మాకంత రిజర్వేషన్ల కులకలను చేయండి దాని ప్రకారంగా మీరు ప్రభుత్వం సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష మొదటిసారి ఆ రోజు నవంబర్ పదమూడు అరవై తొమ్మిది ఒక సంవత్సరం సమయం తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బైలో సబ్మిట్ చేశారు ఏమని సబ్మిట్ చేశారు తమిళనాడులో ఎక్కువ మోస్ట్ బ్యాక్వర్డ్ ప్రాసెస్ ఉన్నాయి డినోటిఫైడేడ్ కూడా ఉన్నాయి కాబట్టి కన్సిడరబుల్ అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రభుత్వానికి మొదటి బ్యాక్వర్డ్ కమిషన్ అధ్యక్ష బీసీ కమిషన్ దట్ ఈస్ ద బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ ఫస్ట్ కమిషన్ దాని తదనంతరం సెకండ్ బీసీ కమిషన్ చేశారు అట్లా ఉన్నాం కూడా అంబాశంకర్ గారి కమిషన్ ఇది అందరికీ సుపరిచితులే తిరు జ అంబాశంకర్ గారి కమిషన్ డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల ఎనభై రెండు దయచేసి ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నా అంటే ఇవన్నీ మన పనికి వస్తాయి వారికి క్లియర్గా ఏమనిచ్చారంటే కులగకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి కాబట్టి కులగర్ణ చేయమని చెప్పేసి ఆరు ఇస్తే రెండున్నర సంవత్సరాలు ఈ యొక్క అంబాశంకర్ గారు కులగణను అధ్యయనం చేసి సుమారు లక్ష మంది ప్రజలతోటి ఎనిమిది లక్షల మంది ఉద్యోగులతోటి లక్షలాది మంది విద్యార్థులతోటి సర్వే జరుపుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సోషో ఎకనామీ సర్వే రిపోర్ట్ సబ్మిట్ చేశారు బీసీ కమిషన్ అధ్యక్ష రెండు కూడా బ్యాక్వర్డ్ కమిషనే ఏమనిచ్చిండ్రు అంబాశంకర్ గారు ఏంటంటే తమిళనాడులో అరవై తొమ్మిది శాతము బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలి విద్యా ఉద్యోగ ఎందుకంటే మేమింతో మాకింత కాబట్టి ఈ కులగన ప్రకారం అరవై తొమ్మిది శాతం ఇవ్వమని చెప్పేసి పంతొమ్మిది వందల ఎన్ఎల్ సబ్మిట్ చేశారు రెండు కమిషన్ కమిషన్ ఇక్కడ చెప్తా దాని తర్వాత పెండింగ్ పడేది అధ్యక్ష ఎందుకంటే సుప్రీం లో కూడా నిలబడదు కాబట్టి అప్పుడు ఇంద్రాసాహి వర్సెస్ భారత ప్రభుత్వానికి సుప్రీం లో ఒక కేసు పడేది ఇంద్రాసాహి అంటే అంత తెలుసు అధ్యక్ష తొమ్మిది మంది జడ్జిలతోటి ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసే అధ్యక్ష ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండు అధ్యక్ష వందల తొంభై రెండులో ధర్మాసనం ఏం డిక్లర్ చేసిందంటే యాభై శాతం రిజర్వేషన్ కూడా దాటొచ్చు యాభై శాతం రిజర్వేషన్ దాటొచ్చు నైన్టీన్ నైన్టీ టూలో సుప్రీంకోర్టు ఇచ్చింది ఇంద్రా సాహి దాంట్లో తొమ్మిది మంది ధర్మాసనం ఇచ్చింది యాభై శాతం కూడా దాటొచ్చు కానీ ప్రత్యేక పరిస్థితులు ఉన్న ఎడల సాహేతికంగా దిశగా ఉన్న ఎడల ఇది చట్టానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఎనిమిది వందల పది పేజీలతోటి ఆ రోజు సుప్రీంకోర్టు తొమ్మిది తొమ్మిదిలో ఇంద్రా సాహి వర్స ఇందిరాబాద్ వచ్చారు దాన్ని చూసి దాన్ని చూసి ఈ ఆర్డర్ పట్టుకొని జయలలిత గారు తొంభై మూడులో రోజు రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసుకొని అరవై తొమ్మిది శాతం ఇవ్వాలి అని చెప్పేసి ఆ రోజు బీసీలకు ఇరవై ఆరు శాతం ఐదు బీసీ ముస్లింలకు మూడు పాయింట్ ఐదు అది ముప్పై శాతం బీసీలకు ఎంబీసీకి ఇరవై శాతం అందులో ఎంబీసీ పదమూడు శాతము డీనైటిఫైడ్ కమ్యూనిటీ దానికి ఏడు శాతము ఎస్సీలకు పద్దెనిమిది శాతము ఎస్టీలకు ఒకటి శాతం ఇరవై అరవై తొమ్మిది శాతం తోటి జయలలిత గారు తొంభై మూడులో తొంభై రెండు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము తొంభై మూడులో తీర్మానం చేసుకొని తొంభై నాలుగులో ఆ తమిళనాడులో ఉన్న అన్ని పార్టీలను అన్ని డెలిగేషన్లు ఎక్రాస్ ద కమ్యూనిటీ మొత్తం అని తీసుకొని తమిళనాడు యొక్క ముఖ్యమంత్రి గారు ఆ రోజు పార్లమెంట్ కాడికి వెళ్ళి నా యొక్క రిజర్వేషన్ సాహితికగా ఉన్నది రెండు బీసీ కమిషన్లు వేశాం రెండు బీసీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చారు లాస్ట్కు చివరిగా మూడో బీసీ కమిషన్ చేశాం దాని ప్రకారంగా మాకు అరవై శాతము అరవై తొమ్మిది శాతం ఇవ్వాలని చెప్పేసి సాహేతికంగా ఉందని చెప్పి పార్లమెంట్లో బిల్లు సబ్మిట్ చేశారు ఆ రోజు అందరు కూడా ఇది సాహేతికంగా ఉన్నది లీగాలిగా ఉన్నది అని చెప్పి తొమ్మిది షెడ్యూల్లో ఆ రోజు మనకు చేర్చడం జరిగింది అధ్యక్షతలుచు మనకు నైన్టీన్ నైన్టీ ఫోర్లో తమిళనాడు గవర్నమెంట్కు తొమ్మిదో షెడ్యూల్లో రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ ఫైవ్ షెడ్యూల్ తెలుసుకొని ఆ రోజు రిజర్వేషన్ ప్రక్రియను అందించింది ఆ రోజు కోర్టు మా పార్లమెంటులో ఇప్పటికే అక్కడ ఇంప్లిమెంట్ ఇస్తుంది అధ్యక్ష ఒక వైపు సాహేతికంగా బీసీ కమిషన్ పెట్టుకొని చేసుకున్న తర్వాత ఈ రోజు భారతదేశంలో ప్రప్రదంగా తొంభై నాలుగు నుంచి బీసీ రిజర్వేషన్ అక్కడ తమిళనాడు జరుగుతుంది ఇది ఒక వైపు అధ్యక్ష